Hi friends, welcome to my channel SBK59కు స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, మన భారతదేశ ఎయిర్ ఇండియాకు సంబంధించి మన భారతదేశంలోనే అతిపెద్ద ప్రమాదం అహ్మదాబాద్లో జరిగింది. అందులో దాదాపుగా 242 మంది ప్యాసింజర్లు మరియు సిబ్బంది వీళ్ళు చనిపోవడం జరిగింది. ముందుగా వారి కుటుంబాలకు మనం సానుభూతి తెలియజేద్దాం, వారికి సంతాపం కూడా మనం ప్రకటిద్దాం. వారి ఆత్మలకు శాంతి చేకూరాలని చెప్పేసి భగవంతుణ్ణి ప్రార్థిస్తాం. ఫ్రెండ్స్, అసలు ఇంత ఘోరమైన దుర్ఘటన జరగడం అనేది చాలా విచారకరం, చాలా బాధాకరం. ఏదేమైతేనేమి జరగవలసింది మొత్తంగా జరిగిపోయింది. ఇది చాలా బాధాకరమైన విషయం. అందులో ప్లేన్లో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులలో అందులో నుండి ఎవరు కూడా తప్పించుకునే పరిస్థితి లేకుండా పోవడం వలన, కానీ యాదృచ్ఛికంగా ఒకే ఒక వ్యక్తి గాయాలతో బ్రతికి బయటపడ్డాడని చెప్పేసి మనకు తెలిసింది. మనం అందరం టీవీలలో, వార్తలలో, ఛానల్స్లో న్యూస్ చూస్తున్నాం. ఒక్క చిన్న మిస్టేక్ వల్లనే ఇది జరిగి ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. కానీ దీని మీద Air India వాళ్ళు ఎంక్వైరీ, ఎయిర్పోర్ట్ అంటే అథారిటీ, ఎయిర్పోర్ట్స్ ఆఫ్ అథారిటీ వాళ్ళు ఎంక్వైరీ అయితే ముమ్మరంగా జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఏదో మొత్తానికైతే సాంకేతిక లోపం, ఆ లోపం కారణంగానే ఈరోజు ఫ్లైట్ అనేది క్రష్ అయిందని చెప్పేసి మనము ఊహించుకోవచ్చు. పోతే అందరూ ఎవరు కూడా ఊహించని విధంగా ఫ్లైట్ బయలుదేరిన వెంటనే ఎంతోసేపు కూడా ఆకాశంలోకి వెళ్ళక ముందే అతి తొందరలోనే కిందికి సేమ్ మూమెంట్లో అలాగే కింద పడి మొత్తం ఎక్కడెక్కడికి పేలిపోవడం జరిగింది. అదే అహ్మదాబాద్లోని ఒక మెడికల్ కాలేజ్ పైన అది కూలడం అనేది జరిగింది. ఆ మెడికల్ కాలేజీలో చదువుతున్నటువంటి ఎంబీబీఎస్ స్టూడెంట్స్, పీజీ వాళ్ళు, అది లంచ్ టైం కావడం వల్ల వాళ్ళు కూడా వారు లంచ్ చేయడానికి అని చెప్పేసి వాళ్ళు హాస్టల్కు వచ్చి లంచ్ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో ఒక్కసారిగా హఠాత్తుగా ఈ ఫ్లైట్ క్రష్ కావడం వల్ల అందులో ఈ మెడికల్ విద్యార్థులు కూడా మరణించినట్టుగా మనకు తెలుస్తుంది. మనము వారికి కూడా సానుభూతి, సంతాపము మరియు వారి కుటుంబ సభ్యులకు మన ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుందాం. మరి ఫ్రెండ్స్, ఇలాంటి దురదృష్టకరమైన సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా, మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండేందుకు గాను సరి అయినటువంటి కట్టుదిట్టం అయినటువంటి ఒక పకడ్బందీ ప్రణాళికను ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ఎందుకంటే air flight అనేది ఏదైనా ఉంటే అది ఆకాశంలో విహరించేది కాబట్టి దాన్ని ఏ ఒక్క ఫ్లైట్ను కూడా సాధారణ తనిఖీలుగా కాకుండా ప్రత్యేక తనిఖీలు, ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇలా ఉంటాయి ఆ కేటగిరీ చెకప్లు. అలా చేసిన తర్వాతనే పర్ఫెక్ట్గా ఓకే అన్నప్పుడే ఈ ఫ్లైట్ను రన్వే మీదకి పంపించాలి. కానీ మరి ఎలా జరిగిందో, ఏం జరిగిందో మనకైతే తెలియదు. జరగవలసిన ఘోరం అయితే జరిగిపోయింది. అందులో 242 మంది పైగా ప్రాణాలు పోయాయి. ఒక వ్యక్తి తప్ప ఆ ఫ్లైట్లో ఉన్నోళ్ళు ఎవరు కూడా బ్రతకలేదు. బ్రతికే అవకాశం కూడా లేకుండా పోయింది. వెంటనే ఫ్లైట్ కాలిపోవడం వల్ల బాడీలన్నీ కాలి బూడిదై మసై అసలు గుర్తుపట్టలేని పరిస్థితిగా మారిపోవడం అనేది జరిగింది. కాబట్టి మనము ఈ యొక్క Air india ఫ్లైట్లో మరణించిన వారికి, వాళ్ళ కుటుంబాలకు మన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళ ఆత్మలకు శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఆ మెడికల్ కాలేజ్, అహ్మదాబాద్లోని ఆ మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ ఎవరైతే చనిపోయారో వారికి కూడా మనము మన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి శాంతి సమాధానం కలగాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ మనమంతా తప్పకుండా వీరి పట్ల వీరికి మనశ్శాంతి, వాళ్ళ కుటుంబాలకు మనశ్శాంతిని ప్రసాదించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ మనమైతే సెలవు తీసుకుంటున్నాం. Okay friends, thank you.